మేము ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ సంవత్సరం ఒక 5 రకాల విత్తనాలు మేము నారుమడి పోసుకున్నాం. అంటే ఈ పద్ధతిని దంపాకుమడి అంటారు. ఈ 5లో మాకు ఆ చిట్ట చివరిగా ఉండేటువంటి బహురూపి సరిగ్గా మొలవలేదండి. అంటే మాకు మా గురువుగారు అయినటువంటి కేదార్ గారు ఇచ్చిన విత్తనాల్లో అవి సరిగ్గా పనిచేయలేదు. ఆ కారణంగా మాకు మిగతా అంతా కూడా మాకు చాలా సంతృప్తిపరంగా ఉంది. ఆ ఒక్క బహురూపి విత్తనం కూడా మాకు సంతృప్తికరంగా ఉన్నట్టయితే మేము చాలా సంతోషించేవాళ్ళం. Okay, next time better luck అని చెప్పేసి చూద్దాం. అయితే ఈ ఆకుమడికి 8 రోజుల తర్వాత మనం ద్రవజీవామృతాన్ని ఒకసారి ఇచ్చుకోవాల్సిన అవసరం ఉందండి. అది ఆల్రెడీ మేము 8 రోజుల తర్వాత ఒకసారి ఇచ్చాము. ఇది రెండవసారి ద్రవజీవామృతాన్ని మేము ఇచ్చే ప్రయత్నం చేయడానికి ఈరోజు సాయంత్రం ఇవ్వాలనుకుంటున్నాం. దీనికంటే ఒక 2.5 రోజుల ముందే దీన్ని తయారు చేసుకున్నాం. ఈ సాయంత్రానికి 3 రోజులు అవుతుంది. ఈ ద్రవజీవామృతాన్ని ఇచ్చే ముందు ఆకుమడిలో ఉండే నీరంతా కూడా తీసేయాలండి, దింపేయాలి. దింపేసిన తర్వాత కొత్త నీరు పెట్టేటప్పుడు ఈ ద్రవజీవామృతాన్ని నీటితో పాటుగా పారించాలండి. పారిస్తే మడి అంతా కూడా పూర్తిగా ఈ జీవామృతం స్ప్రెడ్ అవుతుంది. దానివల్ల ఆకుమడి మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయి. అయితే ఒక 12 గంటలు ఈ ద్రవజీవామృతాన్ని ఇచ్చిన తర్వాత నీరు నిలగట్టండి. ఆ నీటిని 12 గంటల తర్వాత తీసేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈవేళ సాయంత్రం ద్రవజీవామృతాన్ని ఇస్తే ఉదయం రేపు అన్నిటిని డ్రైన్ చేసేసి ఆరబెట్టేసండి. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి పొద్దున్న కానీ మళ్ళీ కొత్త నీరు పెట్టుకుని కంటిన్యూ చేసినట్టయితే ఈ ఆకుముడి యొక్క పెరుగుదల చాలా అద్భుతంగా వస్తుందండి. నమస్కారం.